వైఎస్ఆర్సీపీ పట్టణ కమిటీ సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మరియు ఇన్ఛార్జ్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణ నూతన కమిటీ ఏర్పాటు చేయబడిన సందర్భంగా నేడు కావలిలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కార్యాలయం నందు నూతన కమిటీ ప్రథమ సమావేశాన్ని నిర్వహించటం జరిగింది. ముందుగా వైద్య కళాశాలలను ప్రైవేటీకరణను రద్దు చేయాలని నిరసన తెలియజేసే దానికి కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా నేడు ముందుగా వార్డులలో సంతకాలు ఇచ్చిన హామీల మేరకు పూర్తి చేసిన వారిని అభినందించారు. నవంబర్ 12 జరగనున్న కోటి సంతకాల అమరికను పూర్తి చేసి గవర్నర్కి పంపించేటందుకు ముందస్తుగా పార్టీ కార్యాలయం నుండి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు ర్యాలీగా వెళుతూ నిరసన తెలియజేస్తూ తర్వాత ఆర్డీఓకి వినతి పత్రం అందజేస్తామని ఈ కార్యక్రమంలో పట్టణ మరియు రూరల్ నాయకులు, కార్యకర్తలు అందరూ అభిమానులు పాల్గొనాలని ఈ సందర్భంగా ర్యాలీకి పిలుపునిచ్చారు మరియు నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ కమిటీని అభినందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న నూతన కమిటీ సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు ఓయ్ కాపా జిల్లా కార్యదర్శి గంధం ప్రసన్నాంజనేయులు, కనుమరులపూడి నారాయణ కె రాజా, జడ్పీటీసీ జంపని రాఘవులు, మాల్యాద్రి కుందుర్తి బ్రదర్స్. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న నూతన కమిటీ సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు ఓయ్ కాపా జిల్లా కార్యదర్శి గంధం ప్రసన్నాంజనేయులు, కనుమరులపూడి నారాయణ కె రాజా, జడ్పీటీసీ జంపని రాఘవులు, మాల్యాద్రి కుందుర్తి బ్రదర్స్, అన్నపూర్ణ సీను, మహిళా నాయకులు దామెర్ల నాగేశ్వరమ్మ, వెంగల్ శెట్టి కళ్యాణి, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.